వల్లి వాళ్ళ నాన్న అయితే నర్మదా ప్రేమ వాళ్ళకి అడ్డంగా దొరికిపోయేసరికి ఇలా ఇవ్వాలి, ఇలా కస్టమర్స్తో మీరు చక్కగా మెలుక్కొని వాళ్ళు తినకపోయినా వాళ్ళకి ఏం తింటే బాగుంటుందో అని మీరు చెప్తూ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది ఎలా తినాలి ఏంటనేది. ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసినప్పుడు చిన్న చిన్న మెలకువలు తెలుసుకోకపోతే ఎలా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న మెలకువలు తెలుసుకొని వ్యాపారం వృద్ధి చేసుకోండి, అస్తమానం నేను వచ్చి చెప్పలేను కదా అని చెప్పేసి ఆ పక్కనే చెట్టుకి ఏలాడబెట్టిన కోట్ని ఫ్యాంట్ని అయితే వేస్తూ ఉంటాడు. ఏంటి బాబాయ్ ఇదంతా మీది, నువ్వు ఫైనాన్స్ వసూలు చేయడానికి ఇక్కడికి వచ్చావా అని చెప్పేసి అనేసరికి అవునమ్మా అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడుతూ బట్టలు అయితే చేంజ్ చేసుకుంటూ ఉంటాడు శ్రీవల్లి వాళ్ళ నాన్న. అదేంటి బాబాయ్ నువ్వేదో వాళ్ళకి వ్యాపారం నేర్పినట్లుగా లేదు, అదేదో నీ సొంత బండిలో పనిచేస్తున్నట్లుగా అనిపించింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా కోటేంటి బాబాయ్ ఎక్కడ ఏలాడదీసావు అని చెప్పేసి అనేసరికి కోటేసుకుని సప్లై చేస్తే బాగోదు కదమ్మా, వాడికి మెలకువలు నేర్పిస్తున్నాను అని చెప్పేసి అంటూ బట్టలు మార్చుకుంటూ ఉంటాడు. అలా బట్టలు మార్చుకొని వల్లి నర్మద ప్రేమ నర్మదాతో అయితే మాట్లాడుతూ ఉంటాడు. అదేంటి బాబాయ్ కోటేసావు షూ వేయలేదు, కోటు కింద ఎవరు చెప్పులేరు కదా అని అనేసరికి ఇక వల్లి వాళ్ళ నాన్నైతే స్పెట్స్ తీసి ఇలా అడ్డంగా దొరికిపోతే కవర్ చేయడానికని కోట్ తెచ్చాను, షూ తేవడం మర్చిపోయానే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఏంటి బాబాయ్ ఆలోచిస్తున్నావు, అటు తిరిగి ఏం మాట్లాడుకుంటున్నావు అని నర్మదా అనేసరికి అది కాదమ్మా, అందరూ ఎలా ఉంటే మనము అలా ఉండాలని అంటారు కదా, ఇక్కడ అందరూ చెప్పులేసుకుని తిరుగుతున్నారు అందుకే చెప్పులే వేసుకున్నాను అని అంటూ ఉంటాడు. అవునా బాబాయ్ అని చెప్పేసి నర్మదా అయితే విచిత్రంగా అడుగుతూ ఉంటుంది. అదేంటో బాబాయ్ నువ్వు ఎంత చెప్పినా నాకు నువ్వు కోటికి నీకు సెట్ అవునట్లుగా ఉంది, ఆ ఇడ్లీ సైకిల్ ఏదో నీదే అయినట్లుగా అమ్మావే, చట్నీని సొంతంగా ఆడి తెచ్చినట్లుగా అమ్మావే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటమ్మా అలా అంటున్నావు, ఆ మాత్రం తెలీదా, రోజు మీ పిన్ని నాకు వండి పెట్టింది అదే కదా, ఇడ్లీ చట్నీ కారం పూస నెయ్యి ఇవన్నీ కామన్ కదా, అందుకే నాకు నచ్చింది చెప్పాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది కాదు బాబాయ్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంత బిజినెస్ చేసి నడుస్తూ వెళ్తున్నావు ఏంటి బాబాయ్ అని ప్రేమ వీలైతే అడుగుతూ ఉంటారు. అదేనమ్మా కారు ఫైనాన్స్ వసూలు చేయడానికని వచ్చానా, కారు డ్రైవర్కి ఇచ్చి పంపించేశాను అని అనేసరికి కారు వచ్చే వరకు ఉండొచ్చు కదా అని అంటూ ఉంటుంది నర్మద. అదేంటమ్మా నడాలి, డాక్టర్ ఈ మధ్యనే చెప్పారు నడమని, అందుకే నడుస్తున్నాను. పొట్ట చూసావా ఎంత ఉందో, ఆ పొట్ట తగ్గాలి కదా, నడాలి కదా. నేను ఈ రోజుల్లాగా యూత్లా తయారవ్వాలి అంటే పొట్ట తగ్గించాలి, తల మీద జుట్టు పెంచాలి, బోల్డ్ పనులున్నాయమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి అయితే ఎస్కేప్ అవుతూ ఉంటాడు వల్లి వాళ్ళ నాన్న. అదంతా నర్మద ఇదేదో తేడాగా ఉందే అని అయితే అలా గమనిస్తూ ఉంటుంది వాళ్ళ నాన్నని.